అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాము. ఈరోజు ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కీర్తిశేషులు శ్రీ బుక్కరాజు కిషన్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి కిషన్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా దాదాపు ఒక 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి మన నుంచి దూరమైనటువంటి శ్రీ బుక్కరాజు కిషన్ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా సాక్షాత్తు ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు మరి బుక్కరాజు కిషన్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మరి శోకతప్త హృదయంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి కిషన్ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరుతుందని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన ఈ రకంగా annadanam చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.